నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దు రాష్ట్రమైన మహారాష్ట్రలోని పాలజ్ గ్రామంలో ప్రముఖ సర్వజనిక్ విఘ్నేశ్వరుడి లడ్డూను ఒక లక్ష రెండు వేల రూపాయలకు డాక్టర్ సాపా పండరి దక్కించుకున్నారు. ఈ సందర్భంగా Social Justice for World Human Rights Council Telangana రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాపా పండరి మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఒకే కర్రతో నిర్మల్కు చెందిన వడ్ల గుండప్ప అనే కళాకారుడు ఇట్టి విగ్రహాన్ని తయారు చేశాడని, నిమజ్జనం రోజున పూజారులు నీళ్లు చల్లి తోడు గణపతిని మాత్రమే నీటిలో నిమజ్జనం చేస్తారని, అటువంటి మహాగణపతి వరప్రసాదము నవరాత్రులు పూజలు అందుకొని నాకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు.
దో హజార్ రూపాయ, లక్ష రెండు వేల రూపాయలు. మహాలడ్డు ఒక లక్ష రెండు వేల రూపాయలు. చాప పండరి కుబీర్ గారి పాట. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ, ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ, ఒక లక్ష రెండు వేల రూపాయలు. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ చాప పండరి కుబీర్ గారి పాట. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ, లక్ష రెండు వేల రూపాయలు మాత్రమే. మహాలడ్డు సుంక్లి నుంచి అన్విక రైస్ మిల్ రంజిత్ రెడ్డి గారి పాట. సారీ, మీది ఏక్ లాఖ్ దో హజార్ మీదే కదా. చాప పండరి కుబీర్ గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ, ఒక లక్ష రెండు వేల రూపాయలు. చాప పండరి కుబీర్ గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. మహాలడ్డు ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ. ఏక్ బార్ ఒక లక్ష రెండు వేల రూపాయలు ఒకటోసారి. మహాలడ్డు ఒక లక్ష రెండు వేల రూపాయలు ఒకటోసారి. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ చాప పండరి కుబీర్ గారి పాట రెండోసారి. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ మహాలడ్డు ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ రెండోసారి. చాప పండరి కుబీర్ గారి పాట. పదకొండు రోజులుగా పూజలు అందుకుంటున్న మహాగణపతి దగ్గర ఉన్న లడ్డు ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ, లక్ష రెండు వేల రూపాయలు. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ చాప పండరి కుబీర్ గారి పాట. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ రెండోసారి. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ రెండోసారి. ఒక్క లక్ష రెండు వేల రూపాయలు రెండోసారి.
ఉందా సార్? ఉందా? ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ చాప పండరి కుబీర్ గారి పాట. ఏక్ లాఖ్ దో హజార్ ఫైనల్ చేద్దాం బాబు. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ, ఒక్క లక్ష రెండు వేల రూపాయలు రెండోసారి. ఏక్ లాఖ్ దో హజార్ రూపాయ మూడోసారి. రైట్ సార్, అందరు కూర్చోండి. మీరు అందరికి సన్మానం ఉంటుంది, అందరు కూర్చోవాలి. Thank you sir. ఒక్క లక్ష రెండు వేల రూపాయలకు చాప పండరి గారు మహాలడ్డుని కైవసం చేసుకున్నారు. వీరికి ఆ భగవంతుడు ఎల్లవెల్లలా సుఖశాంతులు కలిగించాలని కోరుకుంటున్నాం. అధ్యక్షులు వచ్చి వీరిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.